అందరూ నమస్కారం. వినాయక పత్రిలో చూతపత్రం ఇది ఒకటి. అందరికీ పెద్ద సమస్య ఏంటంటే గ్యాస్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి అందరికీ. అందరికీ గ్యాసే, చిన్నపిల్లలు కూడా గ్యాసే. అంటే దానికి ఏంటంటే లేత మామిడాకు లేత మామిడాకు చిగురు రోజు ఒకటి తిని నవిలి తిన్నామనుకోండి, ఓ నలభై రోజులు గ్యాస్ ట్రబుల్ పోద్ది. లేదా మామిడాకులతో ఇస్తర కుట్టుకుని ఒక నలభై రోజుల పాటు రోజు పచ్చి ఇస్తరాకు ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ కుట్టుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు తయారు చేసిన ఇస్తరులో రోజు భోంచేస్తే ఒక నలభై రోజులు గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి అంటాం. అంటే చూత అంటే మామిడి అనమాట. మామిడి పత్రం వేయాలి ఆ మంత్రం చదివినప్పుడు. ఏకదంతం, దంతం, దంతం అంటే ఆ మంత్రానికి పత్రిక అర్థం ఏంటంటే ఏకదంతాయ నమః దంతం అంటే ఏంటి, లేత మామిడాకులు ఎండబెట్టి పొడి చేసుకుని పళ్ళు తోమారనుకోండి దంత సమస్యలు రావు, దంతాల వ్యాధులని తగ్గు, దంత సమస్యలు రాకుండా ఉంటాయి. ఒకవేళ దంత సమస్యలు ఉన్నా పోతాయి అన్నమాట. మన రూట్ కెనాల్ దాకా వెళ్ళిపోక్కర్లేదు. అది సింపుల్. ఒక లేత మామిడాకులు ఎండబెట్టి పొడి చేసి అందులో ఏంగా డైరెక్ట్గా ఉట్టి లేత మామిడాకులు పొడే తోముకుంటే ఆ పంటి సమస్యలు పోతాయి అన్నమాట. అలా ఏంటంటే ఆ మంత్రానికి దానికి అర్థం అది. టూత్ పౌడర్ చేసుకోవచ్చు. రక్త విరోచనాలకి ఏవో మసాలా ఫుడ్ ఇది తిన్నప్పుడు జనరల్గా కూడా పేగు లోపల అల్సర్స్ ఉండి బ్లడ్ మోషన్స్ అయిపోతుంటాయి. ఆ బ్లడ్ మోషన్స్కి తగ్గడానికి ఈ మామిడాకులు మామిడాకులు యాక్చువల్గా అయితే మీకు దొరికితే పచ్చి రసం, ఓ చెంచా రసం, ఓ చెంచా తేనె కలిపి తీసుకున్నారు రోజు తీసుకున్నారనుకోండి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం తీసుకుంటే వారం రోజుల్లో బ్లడ్ మోషన్స్ తగ్గిపోతాయి. అలాగే దీర్ఘకాలం నుంచి ఉందనుకోండి, ఎన్నో సంవత్సరాల నుంచి బ్లడ్ మోషన్స్ అవుతాయి అనుకోండి, పేగు లోపల అంతా అల్స అల్సర్స్ పడిపోయి కణాలు పడిపోయింది, పెద్ద పేగు అంతా పాడైపోయింది, ఇలా బ్లడ్ మోషన్స్ కంటిన్యూ అవుతున్నాయి అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఒక ఫార్టీ డేస్ కానీ తాగితే ఆ లోపల మళ్ళీ మ్యూకస్ ఫామ్ అయ్యి అల్సర్స్ అన్నీ పోయి పూర్తిగా శాశ్వతంగా ఆ బ్లడ్ మోషన్స్ అనేవి పోతాయి అన్నమాట. ఫార్ములా ఏంటంటే లేత మామిడాకు రసం ఓ చెంచా, చెంచా తేనె రోజు తీసుకోవాలి. ఇక రెండో ఫార్ములా ఏంటంటే లేత మామిడాకులు ఎండబెట్టి పొడి చేసుకుని ఒక పావు చెంచా పొడి అరకప్పు మజ్జిగ కలిపి రోజు తాగొచ్చు అనమాట. ఫార్టీ డేస్ తాగితే రక్త విరోచనాలు తగ్గుతాయి. మొలలు పైల్స్లో మనకి చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. అందులో మెయిన్గా బ్లడ్ పోవడం, రక్తపు బ్లడ్లో అంటే పైల్స్లో మోషన్ నుంచి బ్లడ్ పడిపోతుంటుంది, విపరీతం పెయిన్ వచ్చేస్తుంటుంది. ఆ రక్తం అయిపోయే మోషన్ పైల్స్కి ఏం చేయాలంటే ఈ లేత మామిడాకులు మూడు మామిడాకులు మెత్తగా నూరి ఇంత ముద్ద చేసుకుని అరకప్పు పెరుగుతో వేసుకోవాలన్నమాట. పొద్దున్న సాయంత్రం రెండు పూట్ల ఒక వారం రోజులు ఆ పైల్స్ తగ్గిపోతే ఆ బ్లడ్ మోషన్స్ తగ్గిపోతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే రోజు పచ్చాకు దొరకదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, లేత ఆకులు ఎండబెట్టి పొడి చేసేసుకోండి. చేసుకుని అర చెంచా లేత మామిడాకుల పొడి, అరకప్పు పెరుగు కలిపేసి రోజు పొద్దున్న సాయంత్రం తాగేయడమే. ఇది బ్లడ్ మోషన్స్ అయినప్పుడు రెండు పూట్ల తాగాలి. తగ్గిపోయిన తర్వాత రోజు ఒక పూట ఫార్టీ డేస్ తాగితే పూర్తిగా మొలలు పైల్స్ తగ్గిపోతాయి అన్నమాట. ఈ వినాయక పత్రిలో దాడిమి పత్రం, దీని మంత్రం ఏంటంటే వటవే నమః దాడిమి పత్రం పూజయామి అని దాడిమి పత్రం వేయాలన్నమాట. అయితే ఈ దానిమ్మ వల్ల మనకి ఆరోగ్యానికి ఉపయోగాలు ఏంటంటే, కరెక్ట్గా ఈ వర్షాకాలంలో అందరికీ విరోచనాల ప్రాబ్లం ఉంటుంది. నీళ్ళ విరోచనాలు, జిగట విరోచనాలు, రక్త విరోచనాలు, విరోచనాల ప్రాబ్లం ఉంటుంది ఖచ్చితంగా. మనకి వాటర్ పొల్యూషను, ఎయిర్ పొల్యూషను, ఏ ఫుడ్ పొల్యూషను ఏదో దానివల్ల. అప్పుడు ఈ లేత దానిమ్మకాయ, ఇగో ఈ లేత దానిమ్మకాయ చిన్నవి మెత్తగా చితగొట్టేసి పేస్ట్ చేసి ఒక అర చెంచా ఈ దానిమ్మకాయ పేస్టు, అరకప్పు మజ్జిగ కలుపుకుని తాగామనుకోండి, ఒక్క డోసుతో మోషన్స్ తగ్గిపోతాయి. ఆ నీళ్ళ విరోచనాలైనా, గమ్ము జిగట విరోచనాలైనా, రక్త విరోచనాలైనా. మళ్ళీ అయితే ఇంకో ఇంకో మళ్ళీ మోషన్ అయితే మళ్ళీ ఇంకో డోసు, మ్యాక్సి ఒకటి రెండు లేదా మూడు మోతాదుల్లో మోషన్స్ ఒక్కరోజు తగ్గిపోతాయి అన్నమాట. శాశ్వతంగా ఆ రక్త విరోచనాలు, జిగట విరోచనాలు, నీళ్ళ విరోచనాలు తగ్గిపోతాయి. అరకప్పు మజ్జిగ, అర చెంచా లేత దానిమ్మకాయ పేస్ట్ ముద్ద కలిపి వేసుకు మధ్యలో కలిపి తాగేయడమే అలా అన్నమాట. దానిమ్మ ఆకు కాయ అన్నీ ఉపయోగాలే. అందులో ఇంకో ఉపయోగం ఏంటంటే మనకి గర్భవతి అయినప్పుడు ఆ మొదటి మూడు నెలలు వాంతులు ఉంటాయి అందరి పాపం, విపరీతంగా వాంతులు అయిపోతుంటాయి. ఎన్ని చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా వాంతులు తగ్గవు, విపరీతంగా వాంతులు అయిపోతుంది. ఏం తిన్నా వాంతి అయిపోతుంటుంది, ఊరికే వాంతి వచ్చేస్తుంటుంది. వాంతుల కోసం అవి ఇవి ఏవో బోల్ ప్రయోగాలు చేస్తాం. సింపుల్ ఏంటంటే ఆ వాంతులు తగ్గడానికి అంటే సింపుల్ ఒక ఒక రోజులో వాంతులు తగ్గిపోతాయి, ఇంకా మళ్ళీ వాంతులు అవ్వవు. ఏం చేయాలంటే దానిమ్మకాయ పై తొక్క, గింజలు కాదు పై తొక్క, దానిమ్మకాయ తొక్క మెత్తగా దంచి ఒక అరకప్పు నీళ్ళల్లో కప్పు నీళ్ళలో వేసి మరిగించాలి. మరిగించి ఒక అరకప్పు వడపోసేసుకోండి. ఆ అరకప్పు కల్లో కషాయంలో ఒక చెంచా బెల్లం వేసి రెండే చెంచాలు వాంతి అయినప్పుడల్లా రెండే చెంచాలు తాగారనుకోండి, మూడు మోతాదుల్లో వాంతులు తగ్గిపోతాయి. ప్రెగ్నెంట్ అప్పుడే కాదు, మామూలు అప్పుడు కూడా వాంతులు అవుతున్నాయి అనుకోండి, ఏ రకమైన వాంతులైనా అవుతుంది అనుకోండి, దానిమ్మ తొక్క కషాయం బెల్లం కలిపి రెండే చెంచాలు తాగితే ఓ మూడు మోతాదుల్లో వాంతులు తగ్గిపోతాయి. ఓకే, నమస్కారం.